తుక్కుగూడ నుండి దేశ రాజకీయాలకు శంఖారావం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి ముఖ్య నేతల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుక్కుగూడ నుండి దేశ రాజకీయాలకు శంఖారావం పూరిస్తామని, తుక్కుగూడలో ఏప్రిల్ ఆరు లేదా ఏడవ తేదీ congress జాతీయ స్థాయి సభ ఉంటుందన్నారు. కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో విజయాల స్ఫూర్తితో జాతీయ స్థాయిలో గ్యారంటీల ప్రకటన ఉంటుందని రేవంత్ తెలిపారు. తుక్కుగూడ సభలోనే జాతీయ స్థాయి గ్యారంటీలపై ప్రకటన చేస్తారని, ఈ సభకు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే, అగ్రనాయకుడు రాహుల్ గాంధీ హాజరవుతారన్నారు. లోక్సభ ఎన్నికల్లో పద్నాలుగు స్థానాలు గెలుచుకోవాలని వ్యాఖ్యానించారు. మన వంద రోజుల పాలనకు ఈ ఎన్నికలు రెఫరెండం అని చెప్పారు. స్థానిక నేతల నుండి అభిప్రాయాలు తీసుకున్న తర్వాతే ఎంపీ అభ్యర్థుల ఎంపిక జరుగుతుందన్నారు. చేవెళ్ల, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ నియోజకవర్గాలకు ఒకదానితో మరొకదానికి సంబంధం ఉందని సీఎం రేవంత్ అన్నారు. ప్రధాని మోదీ తన పదేళ్ల కాలంలో తెలంగాణకు ఏం చేశారని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. గుజరాత్కు బుల్లెట్ రైలు తీసుకువెళ్తున్న మోదీ వికారాబాద్కు కనీసం ఎంఎంటీఎస్ కూడా తీసుకురాలేదని విమర్శించారు. సబర్మతి రివర్ ఫ్రంట్ను అభివృద్ధి చేసిన మోదీ మూసీ రివర్ ఫ్రంట్కు మాత్రం నిధులివ్వలేదన్నారు. అసలు ఏం చూసి మోదీకి ఓటు వేయాలని ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికల్లో congress గెలిస్తేనే ఆయా ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయన్నారు.